Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం కుమ్మక్కైన పత్తిపాటి పుల్లారావు, విడదల రజని, పాత మిత్రులు కొత్త త్యాగాలు. ఈ కథా కమామీస్ ఏమిటి? ఇది తెలుసుకోవటం కంటే ముందుగా Kundabaddalu తరపున నేను Chilakaluripet లో పోటీ చేయబోతున్నాను అనే వీడియో మన Kundabaddalu ఛానల్లో రిలీజ్ చేయగానే నా మీద, కుండబద్దల మీద అసభ్యకరమైన పదజాలంతో కొన్ని కొన్ని దోషణలు కూడా చేస్తూ వచ్చారు. నా మీద మెయిన్గా చేసిన ఆరోపణ ఏమిటయ్యా అంటే, ఈ టీడీపీ పార్టీ ఓట్లను చీల్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరే విధంగా ఇక్కడ ప్రత్తిపాటి పుల్లారావును ఓడించటం కోసమే నేను Chilakaluripet లో పోటీ చేస్తూ ఉన్నట్టుగా ఆరోపణ. మరి ఈ ఆరోపణ నిజంగా నిజమేనా? Kundabaddalu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటి మెలాఖత్ అయిపోతుందా, కుమ్మక్కు అవుతుందా? అలాంటి అవకాశం ఏదైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్నెన్ని అంశాల్లో Kundabaddalu ఆయన వ్యతిరేకించింది? జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇంతకు ముందు నాకంటే ముందుగా ఉన్న Kundabaddalu Subbarao గారి మీద భౌతికపరమైన దాడులకి, మానసికపరమైన దాడులకి, లేదా కొన్ని కేసులు కట్టించి ఆయన్ని వేధించటానికి చేసిన ప్రయత్నాలన్నీ మీకు తెలిసినయే. మరి అలాంటిది Kundabaddalu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటి మిలాఖత్ అయ్యే అవకాశం ఉందా? నేను ఆరోపిస్తున్నట్టుగా విడదల రజని, ప్రత్తిపాటి పుల్లారావు కుమ్మక్కయ్యారు అని ఆ ఆరోపణకి నేను కొన్ని రుజువులు చూపిస్తాను. దాని ద్వారా మీరే తెలుసుకోవచ్చు నిజంగా వాళ్ళు కుమ్మక్కయ్యారా లేదా అనేది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో Kundabaddalu కుమ్మక్కైతే ఇక దానికంటే మించిన కుమ్మక్కు వీళ్ళిద్దరిది. 2019 ఎన్నికల్లో Chilakaluripet లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విడదల రజని పోటీ చేశారు. దానికంటే ముందు ఆవిడ ఎక్కడున్నారు? టీడీపీ పార్టీలోనే ఉన్నారు. ఎవరు తీసుకొచ్చారు ఆవిడని టీడీపీ పార్టీలో? ఎవరు చేర్పించారు? పత్తిపాటి పుల్లారావు గారే చేర్పించారు. దాంతోపాటుగా ఆవిడకి ఎటువంటి పదవి లేకపోయినా, ఎటువంటి అవకాశం లేకపోయినా కూడా మహానాడులో సైతం ఆవిడకి మైకిచ్చి మాట్లాడించగలిగే స్థాయిలో పత్తిపాటి పుల్లారావు ఆవిడ మీద ప్రేమ పెంచుకున్నాడు. ప్రేమ అంటే మరొక రకంగానో ఏదో అనుకోకండి, శిష్యురాలి ప్రేమే, మరొక రకమైన ప్రేమ ఉందని నేను చెప్పను. ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక స్త్రీ మీద అలాంటి అసభ్యకరమైన పదజాలంతోటో లేకపోతే అసభ్యకరమైన దోషంలో చేయటానికో Kundabaddalu పాల్పడదు. శిష్యురాలిగా ప్రేమ చూపించి ఆవిడకి మైక్ ఇప్పిస్తే ఆవిడ ఏం చెప్పారు ఆ రోజున?
రాక్షసుడు ఎలా ఉంటాడు అని అంటే నేను జగన్మోహన్ రెడ్డి ఫోటో చూపిస్తాను అని ఆవిడ ఆ రోజు ఆ మైక్ పుచ్చుకొని చెప్పటం జరిగింది. దాంతోపాటుగా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన ఈ సాఫ్ట్వేర్ వనంలో నేను ఒక చిన్న మొక్క లాంటి దాన్ని, ఆయన పెట్టిన భిక్షతోటే నేను ఈ రేంజ్లోకి ఎంత బాగా పెరగగలిగాను అనే విషయాన్ని కూడా చెప్పింది. మరి అలాంటి విడదల రజని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళిపోయింది? దాంతోపాటుగా ఈ ఏవిడని శిష్యురాలిగా వెంట తిప్పుకోవటమే కాకుండా ఈవిడ మామగారికి Chilakaluripet మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా ఇచ్చారు. అందులో కూడా చాలా విధాలుగా బొక్కేశారు అనే ఆరోపణలు ఉన్నప్పటికీ ఆరోపణలకు వేటికి సరైన ఆధారాలు ఏమీ లేవు. అప్పటి వరకు టీడీపీ పార్టీలోనే ఉండి సంపాదించుకోవాల్సిందంతా సంపాదించేసుకున్న తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంపు కొట్టింది. దానికి కూడా ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏమిటంటే Chilakaluripet నుంచి తాను టీడీపీ పార్టీ తరపున పోటీ చేయాలనుకుంటూ ఉన్నాను, అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటూ ఉన్నాను, మీరు ఈ Chilakaluripet ను నాకు వదిలేసి మీరు ఎంపీ టికెట్టో మరొక టికెట్టో చూసుకోండి అని చెప్తే ఆ విధమైన అవకాశం ఏది లేని కారణానికే విడదల రజని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది. ఎలాగైనా సరే ఎమ్మెల్యే అవ్వాలి, మంత్రి అవ్వాలి, అసెంబ్లీలో అధ్యక్ష అని అనాలి అని ఆవిడ కోరికను తీర్చుకున్నారు. మరి దానికోసం ఆవిడ పార్టీలు సైతం మార్చి వెళ్ళారు. ఆ రోజు మరి పత్తిపాటి పుల్లారావు ఆవిడని ఆపిందేమీ లేదు, ఆయన మీదే ఎదురుడ్డి పోరాడి ఆవిడ గెలవటం జరిగింది. అసలు ఈ గెలుపులో కూడా పత్తిపాటి పుల్లారావు హస్తం ఉంది అని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే టీడీపీ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అసలు రాజకీయాల్లోకి రాగానే ఏ పార్టీ అయినా సరే అసెంబ్లీకో లేకపోతే పార్లమెంటుకో పోటీ చేయాలి అని అంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఓటర్లు అందరినీ ప్రసన్నం చేసుకోవాలి. ప్రసన్నం ఎలా చేసుకుంటారు? కేవలం డబ్బే. అందుకనే ఇప్పుడు రాజకీయాలు మహా కాస్ట్లీ అయిపోయాయి. Kundabaddalu కూడా రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతోంది అంటే అబ్బా మీ దగ్గర అంత డబ్బు ఉందా, అంత డబ్బు లేనోడు రావటం ఎందుకు అనేలాంటి ఆరోపణలు కూడా చేశారు. సరే, వాటన్నిటిని తీసి పక్కన పెడితే ఇది రాజకీయాలు అనగానే ఓట్లు కొనడం అంటే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న 2 లక్షల ఓట్లలో కనీసం 60-70% డబ్బులు ఇస్తేనో లేకపోతే మరొక రకమైన ప్రలోభాలకు పాల్పడేటట్టు చేస్తేనో గెలిచే అవకాశం ఉందనేదే ఇప్పుడు రాజకీయ వ్యవస్థలో నడుస్తూ ఉంది. ఇది దీనికి ఏ పార్టీలో అతీతం కాదు, ప్రతి ఒక్కళ్ళు ఈ పని చేయాల్సిందే. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవాలనుకున్నా కూడా ఇదే పని అందరూ చేస్తూ ఉన్నారు. మరి Kundabaddalu కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి, కాకపోతే ఇలాంటివి ఏవి చేయరు, ఖచ్చితంగా నిజాయితీతోటే గెలుస్తుంది అని మాత్రం మాట ఇవ్వగలుగుతున్నాను.
కానీ ప్రత్తిపాటి పుల్లారావు కానీ విడదల రజనీ కానీ ఆ రోజే కుమ్మక్కయ్యారు అని చెప్పటానికి ఉన్న ఆధారం ఏమిటయ్యా అంటే, విడదల రజని నా దగ్గర చాలా ఇబ్బడి ముబ్బడిగా డబ్బు ఉంది, మేము సాఫ్ట్వేర్ కంపెనీలు కలిగి ఉన్నాము, అమెరికాలో వేల వేల కోట్లు డబ్బులు వచ్చే కంపెనీలు ఉన్నాయి అని చెప్పుకున్నప్పటికీ ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఆవిడ కొన్ని ఆస్తులను తాకట్టు పెట్టి ఒక ఫైనాన్స్ కంపెనీ దగ్గర నుంచి ఫైనాన్స్ తీసుకున్నారు. ఆ ఫైనాన్స్ ఇచ్చే కంపెనీ కూడా ఇదిగో ఫలానా ఆస్తుల్ని ఇవిడ తాకట్టు పెట్టి మా దగ్గర ఫైనాన్స్ తీసుకుంటూ ఉన్నారు, దీని మీద ఏదైనా లిటిగేషన్స్ ఉంటే మీరు మాకు తెలియజేయగలరు ఫలానా తేదీలో కానీ పేపర్లో యాడ్ కూడా వేశారు. అలాంటిది ఆవిడ దగ్గర ఎంత డబ్బు ఉందనే విషయం అందరికీ తెలుసు. దాంతోపాటుగా విడదల రజని, పుల్లారావు ఆ రోజే కుమ్మక్కైపోయారు. నేను ఇదిగో ఇంత మాత్రమే డబ్బు ఖర్చు పెట్టగలను, ఇంతకు మించి నేను పెట్టలేను అని ఆవిడ పుల్లారావు తోటి కుమ్మక్కైపోయి పుల్లారావు కూడా అంతే డబ్బు ఖర్చు పెట్టాడనేది ఒక పుకారు వచ్చింది. ఏదేమైనప్పటికీ పుల్లారావు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత 4.5 సంవత్సరాల పాటు Chilakaluripet కాన్స్టిట్యున్సీని గాలికి వదిలేసి హైదరాబాద్కి పారిపోయాడు. చివరి 6 నెలల్లో ఇంకా ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఆయన తిరిగి రావటం జరిగింది. మరి ఇప్పుడు పుల్లారావుకి అపోజిషన్లో మరి విడదల రజనీకి సీట్ లభించలేదు. ఆవిడని గుంటూరు వెళ్ళిపోమనంగానే ఏమాత్రం అపోజ్ చేయకుండా, నేను Chilakaluripet లోనే ఉంటానని చెప్పకుండా, ఈ Chilakaluripet ప్రజలు నన్ను గెలిపించారనే అభిమానం కూడా లేకుండా ఆవిడ గుంటూరు వెళ్ళిపోయింది. దానికి గల కారణం ఏమిటి అని అంటే, మనకు మరొక చోట సీటు లభిస్తుంది, మరి పుల్లారావు వేరే చోటకి వెళ్ళలేడు కదా, ఆయన ఇక్కడ పోటీ చేస్తే ఆయన గెలిచే అవకాశం ఉంది, ఆయన కోసం ఈసారి మనం త్యాగం చేద్దామని ఆవిడ గుంటూరు వెళ్ళిపోయింది. ఇప్పుడు Chilakaluripet కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్న మల్లెల రాజేష్ నాయుడు కూడా ఒకప్పుడు ఇదే పుల్లారావు దగ్గర తిరిగిపోయిన వ్యక్తే. అలాంటి అవకాశాలన్నింటినీ చూసుకుని ఇప్పుడు Chilakaluripet లో పుల్లారావు నా గెలుపు ఖాయం, నేను తప్ప Chilakaluripet కి దిక్కెవరు అన్నట్టుగా కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇచ్చాడు. ఆ రోజు kundabaddalu నువ్వు కాకపోతే ఎవరైనా ఉన్నారు అనే విషయాన్ని ఎలుగెత్తి చాటింది. ఈ విషయాలన్నిటినీ మనం ఒకసారి అవగతం చేసుకుంటే మరి పుల్లారావు, విడదల రజని ఇద్దరు కుమ్మక్కు అవలేదా? కేవలం పదవుల కోసమో అధికారం కోసమో ఇలాంటి కుమ్మక్కులు జరగలేదా అని ఎవరు చెప్పటానికి ఏం లేదు కదా. మరి kundabaddalu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కయిందా? పుల్లారావు, విడదల రజని కుమ్మక్కయ్యారా? ఎవరు ఏ విధంగా ఏది జరిగే అవకాశం ఉంది? అన్ని విషయాలు మీ ముందు ఉంచటం జరిగింది. మీరే తగిన నిర్ణయం తీసుకోగలరని ఆశిస్తూ ఉన్నాను. ఇదే ఈరోజు kundabaddalu.